హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఈరోజు బ్లాగ్ అండి తాటి బెల్లం. తాటి బెల్లం ఉపయోగాలు. తాటి బెల్లం ఎలా తయారవుతుందో అందరికీ తెలుసు. తాటి నీరుతో తయారవుతుంది. దాన్ని ఆ మిశ్రమాన్ని, అంటే ఒక మిక్స్ చేసిన మిశ్రమాన్ని భూమిలో అచ్చులు పోయడం ద్వారా ఈ అచ్చులు వస్తాయండి మనకు. నేనైతే తాటి బెల్లమే యూజ్ చేస్తాను. కంప్లీట్ షుగర్ అవాయిడ్ చేసి టీ, కాఫీ, స్వీట్స్ అన్నిట్లో తాటి బెల్లమే యూజ్ చేస్తానండి. తాటి బెల్లంలోని ఖనిజాలను చక్కెరతో పోలిస్తే 60% ఎక్కువ అండి. కాబట్టి దీన్ని మనం చక్కెరకు ప్రత్యామ్నాయంగా మనం ఉపయోగించవచ్చు. ఈ తాటి బెల్లం తినడం వల్ల కొందరికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, అది పూర్తిగా తగ్గిపోతుంది. బెల్లంలో ఐరన్, పొటాషియం, ప్రోటీన్ పోషకాలు ఉంటాయి కాబట్టి అవి శరీరానికి చాలా మేలు చేస్తాయి. ప్రపంచం బెల్లం ఉత్పత్తిదారుల్లో మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్, అంటే మన దేశం ఆసియా ఖండం నుంచి. తర్వాత అమెరికా, ఆఫ్రికా ఖండాలు కూడా బెల్లం బాగా ఉత్పత్తి అవుతుంది. రోజు చిన్న బెల్లం ముక్క తినడం ద్వారా వేడి తగ్గుతుంది, రక్తం తయారవుతుంది, ఎముకలకు బలం, హార్ట్ అటాక్ను నివారిస్తుంది మనం బెల్లం తినడం ద్వారా. దాంట్లో తాటి బెల్లం చాలా శ్రేష్టం. జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. బెల్లంలో ఐరన్ ఉండడం వల్ల ఎనిమియా పేషెంట్స్కి ఇవ్వడం ద్వారా వాళ్ళకు ఐరన్ ఉత్పత్తి అయి రక్తం ఏర్పడుతుంది అనమాట. ముఖ్యంగా మహిళలు బెల్లం తినాలి, ఎందుకంటే రక్తహీనత చాలామంది మహిళల్లో ఉంటుంది కాబట్టి రక్తహీనతను నివారిస్తుంది. ఈ చిన్న చిన్న అచ్చులు అల్లంతో తయారు చేసినామండి. ఇదేమో బెల్లం మాత్రమే, ఇది అల్లం ఉంటుంది, అంటే దీంట్లో అల్లం ఉండదు. ఈ చిన్న అచ్చులు ఉండేవి ఇవి అల్లం బెల్లం అంటారు దీన్ని. ఇది ఎక్కువ కాఫీ టీలకు ఎక్కువ ఉపయోగిస్తారు అనమాట. అంటే మేము ఇవి కూడా ఒక కేజీ లాగా తెచ్చుకున్నాం, మిగతావి ఒక 4 కేజీ, మొత్తం 5 కేజీ ఏమో ఉన్నాయండి. ఇది చిన్న చిన్న పీసెస్ చేసి ఎండకు పెట్టి తీసి దాన్ని ఒక బాక్స్లో నేను చేసి పెట్టుకుంటానండి, అంటే స్టోర్ చేసి పెట్టుకుంటాను. బెల్లం చర్మం కోసం కూడా ఉపయోగపడుతుందంటండి. ఎందుకంటే బెల్లం రక్తంలోని ప్రమాదకరమైన టాక్సిన్ను దూరం చేస్తుంది కాబట్టి ఇది మంచి మెరుపునిస్తుంది, అంటే చర్మంలో మెరుపును కలిగిస్తుంది అనమాట. అంటే బ్యూటీ కాన్సెప్ట్ కూడా ఉంది ఇందులో. బెల్లం తినడం ద్వారా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, అలా అని షుగర్ లెవెల్ ఏం పెరగవు. డయాబెటిక్ వాళ్ళకు తాటి బెల్లం చాలా మంచిది. వాళ్ళు ఎప్పుడైనా స్వీట్స్ తినాలనుకుంటే కంప్లీట్ షుగరు, మేము స్వీట్ తినలేము అన్న లేకుండా బెల్లంతో అన్ని స్వీట్స్ చేసుకుని తినవచ్చు. మీకు ఎగ్జాంపుల్ నేను గులాబ్ జామున్ కూడా చేసి పెట్టానండి. నా వీడియోలో ఉంటుంది, పాత వీడియోలో నేను లింక్ పెడతాను, అవి చూడండి. కంప్లీట్ నేను బెల్లంతోనే నేను షుగర్స్ చేస్తాను, గులాబ్ జామున్ కూడా చేస్తాను. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయడం ద్వారా మా వీడియోస్ ముందుకు వెళ్తాయి.
మనకు వేడి అవుతుంటుంది అప్పుడప్పుడు బాడీలో. అయితే ఈ బెల్లం రోజు తినడం ద్వారా, చిన్న ముక్క తినడం ద్వారా మనకు ఉష్ణోగ్రతను తగ్గిస్తుందండి. అంటే వాతం, వేడవుతుంది అంటుంటాం కదా, వాటన్నిటిని ఇది బెల్లం తినడం ద్వారా డైలీ తినొచ్చు. చిన్న ముక్క మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు అట్లా మనకు చిన్న ముక్క తీసుకుని తింటే మన లోపల ఉన్న రకరకాల సమస్యలకు మంచి నివారణ కలిగిస్తుంది బెల్లం. కానీ తాటి బెల్లం ఇంకా సూపర్ అనమాట. ఈ బెల్లం చాలా సూపర్ కాబట్టి మనకి ఈ కాలంలో దొరుకుతుంది. తీసి దాన్ని భద్రపరచుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు అవసరం వచ్చినా ఏ స్వీట్ కావాలన్నా చేసుకోవచ్చు. టీలలో కంప్లీట్గా మనము తాటి బెల్లాన్ని ఉపయోగించవచ్చు. ఈ అల్లంతో కూడిన బెల్లాన్ని ఉపయోగించవచ్చు. మనకు హెల్దీ, స్వీట్కు స్వీటు, హెల్త్కి హెల్త్. కాబట్టి అందరూ షుగర్ని అవాయిడ్ చేసి బెల్లాన్ని తీసుకోవడం అంటే తన రోజువారీ భాగం ఫుడ్లో భాగంగా తీసుకుంటే చాలా మంచిది. ఇట్లా కొబ్బరి చిప్పల్లాగా వస్తాయండి. అంటే చెప్పాను కదా, భూమిలో దాన్ని అచ్చులు తీసి పోస్తారనమాట. ఒక క్లాత్ వేసి, సన్నని క్లాత్ వేసి ఇది పోస్తారు. అప్పుడు అది తయారవుతుంది. కాబట్టి అది కొబ్బరి చిప్ప అచ్చుల్లో ఉంటుంది అనమాట. నేనైతే మ్యాక్సిమం కంప్లీట్ బెల్లమే, తాటి బెల్లమే ఉపయోగిస్తాను. మీరు కూడా ఈ బెల్లాన్ని ఉపయోగించి మన హెల్త్ని మనమే కాపాడుకుందాం. మీరు ఆల్రెడీ యూజ్ చేస్తుంటే చేయండి, మంచిది. చేయకపోతే ఇవాళ నుంచి చేయండి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.